తెలంగాణ కాంగ్రెస్ సీనియర్ నేత, రాజ్యసభ మాజీ సభ్యుడు డి శ్రీనివాస్ కన్నుమూశారు. హైదరాబాద్లోని నివాసంలో తెల్లవారుజామున మూడు గంటలకు ఆయన తుదిశ్వాస విడిచారు. గుండెపోటుతో డి శ్రీనివాస్ మరణించినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై ఏడున నిజామాబాద్లో డిఎస్ జన్మించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగులో మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా, పీసీసీ అధ్యక్షుడిగా సేవలందించారు. రెండు వేల పద్నాలుగు తర్వాత తెరాసలో చేరిన డి శ్రీనివాస్ ఆ పార్టీ ప్రభుత్వ సలహాదారుగా, రాజ్యసభ సభ్యుడిగా కొనసాగారు. తర్వాత తెరాసతో విభేదించి రాజీనామా చేశారు. కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న డిఎస్ ఇవాళ తుదిశ్వాస విడిచారు. నిజామాబాద్ మేయర్గా పనిచేసిన సంజయ్ డి శ్రీనివాస్ పెద్ద కుమారుడు. నిజామాబాద్ భాజపా ఎంపీ ధర్మపురి అరవింద్ ఆయన రెండో కుమారుడు. తెలంగాణ కాంగ్రెస్ సీనియర్ నేత, మాజీ మంత్రి ధర్మపురి శ్రీనివాస్ అనేక రాజకీయ పదవుల్లో సేవలందించారు. విద్యార్థి సంఘం నేతగా, ఎమ్మెల్యేగా, మంత్రిగా, పీసీసీ అధ్యక్షుడిగా, రాజ్యసభ సభ్యుడిగా ఆయన పనిచేశారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై ఏడున జన్మించిన డిఎస్ నిజాం కళాశాల నుంచి డిగ్రీ పూర్తి చేశారు. విద్యార్థి సంఘం నాయకునిగా రాజకీయాల్లోకి అడుగుపెట్టిన ఆయన ఎన్ఎస్యుఐ యువజన కాంగ్రెస్లో పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ తరఫున బరిలోకి దిగిన శ్రీనివాస్ నిజామాబాద్ అర్బన్ నుంచి తొలిసారి అసెంబ్లీకి ఎన్నికయ్యారు. అనంతరం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగులో ఎమ్మెల్యేగా గెలిచారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షుడిగా నియమితులయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగు మధ్య గ్రామీణాభివృద్ధి శాఖ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రిగా సేవలందించారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఎనిమిది వరకు ఉన్నత విద్య, అర్బన్ ల్యాండ్ సీలింగ్ శాఖల మంత్రిగా పనిచేశారు. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎన్నికల సమయంలో పీసీసీ అధ్యక్షునిగా బాధ్యతలు నిర్వర్తించారు.
రెండు వేల నాలుగులో తెరాసతో కాంగ్రెస్ పొత్తులో క్రియాశీల పాత్ర పోషించిన డిఎస్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంలో వైఎస్తో కలిసి కీలక పాత్ర పోషించారు. సోనియా గాంధీకి విధేయునిగా గుర్తింపు పొందిన ధర్మపురి శ్రీనివాస్, ప్రణబ్ ముఖర్జీ తదితర సీనియర్ నేతలతో సన్నిహిత సంబంధాలు నెరిపారు. జైపాల్ రెడ్డి, కాసు బ్రహ్మానందరెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి, మర్రి చెన్నారెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డితో ఆయనకు మంచి సంబంధాలు ఉండేవి. రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పదిహేను శాసనమండలి సభ్యునిగా బాధ్యతలు నిర్వర్తించారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం అనంతరం శాసనమండలి విపక్ష నేతగా పనిచేశారు. రెండోసారి ఎమ్మెల్సీగా అవకాశం రాకపోవడంతో అసంతృప్తితో కాంగ్రెస్కు రాజీనామా చేసి భారాసలో చేరారు. రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు భారాస రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. ఆ సమయంలో భారాసతో విభేదించిన డిఎస్ కాంగ్రెస్ నేతలతో మంతనాలు జరిపి తిరిగి సొంతగూటికి చేరారు.